ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపు నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ వీడియో నీ కంట పడగానే ముగ్గురికి షేర్ చెయ్యి. వెంటనే నీకు రేపు 12 గంటల లోపు ఒక వ్యక్తి ద్వారా అక్షరాల 12 లక్షలు అందుతాయి. అందుకోవటానికి సిద్ధంగా ఉండు. ఈ అవకాశాన్ని వదులుకున్నావు అంటే చాలా బాధపడతావు. ఎందుకంటే నాకు తెలుసు తల్లి, నీకు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో నాకు తెలుసు, ఎన్ని అప్పుల బాధలు ఉన్నాయో తెలుసు, వడ్డీలు కట్టలేక అల్లాడిపోతున్నావని తెలుసు, పిల్లల పెళ్లిళ్ళ కోసం డబ్బు కావాలని తెలుసు, బిడ్డల ఫీజులు కట్టాలని చదివించుకోవాలని డబ్బులు కావాలని తెలుసు, నువ్వు వ్యాపారం చేయటానికి డబ్బు కావాలని తెలుసు, ఇంట్లో పరిస్థితులు జరగటానికి కూడా తిండికి కూడా జరగటం లేదని నాకు తెలుసు, అలాగే అనారోగ్య సమస్యలు నిన్ను చుట్టుముట్టి అల్లాడించేస్తున్నాయని తెలుసు. వీటన్నింటికీ కూడా నీకు డబ్బు కావాలి. ఆ డబ్బును నీ సాయి అందించబోతున్నాడు. నువ్వు అలా అందుకోవాలి అంటే ఈ వీడియోను చూడంగానే ముగ్గురికి షేర్ చేయి. అప్పుడు నీకు రెట్టింపు పుణ్య ఫలితం వస్తుంది. ఎలా అంటే ఆ ముగ్గురు కూడా వారు నీ సాయి చెప్పిన ఈ సందేశాన్ని వింటారు కాబట్టి వారి పుణ్యంలో నీకు ఇంకా వాటా ఉంటుంది. అంతకు రెట్టింతల సంపద నీకు అందుతుంది. కాబట్టి జాగ్రత్త, ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు. నీకోసం నీ కష్టాలను చూసి, నీ బాధలను చూసి నీ సాయి నీకు ఇస్తున్న ఒక బంగారు కానుక. ఈ అవకాశాన్ని వదులుకోకు. వదులుకున్నావు అంటే బాధపడతావు, జాగ్రత్త అంటూ బాబాగారు పదే పదే హెచ్చరిస్తున్నారు. ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారంటే ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. ముగ్గురికి షేర్ చేయమంటున్నారు ఎందుకు, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని తీరాల్సిందే. ఇక బాబా భక్తులైన ప్రతి ఒక్కరు కూడా బాబా గారి వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే ఇక్కడ వీడియో స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే బాబా గారు ఏం చెప్తున్నారు అన్నది అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న ఒక పెద్దావిడ నాకు కాల్ చేశారండి. ఏంటంటే గత కొన్ని రోజులుగా మా కుటుంబం ఎన్ని సమస్యలతో అల్లాడిపోయింది అంటే చెప్పలేని సమస్యలమ్మ, అసలు బయటకు కూడా చెప్పలేం. మా కొడుకు కోడలు చాలా ఇబ్బంది పడిపోయారు, కుటుంబం కుటుంబమే అల్లాడిపోయింది, చెప్పుకోలేని పరిస్థితులు. అప్పుడు మీ ఛానల్లో ఈ గురువుగారు గురించి చూశాను. అప్పుడు నా కోడలకు చెప్పాను, ఈ గురువుగారు గురించి చాలా నమ్మకంగా చెప్తున్నారమ్మా, ఒక్కసారి ప్రయత్నించి చూడనే. నా కోడలు నా మాట కాదనలేక మా ఇంట్లో ఉన్న పరిస్థితులకి ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టు చేసిందమ్మా. ఈ గురువుగారు పూజల ద్వారా ఇచ్చిన పరిష్కారాల వల్ల మా కుటుంబం ఎంతో చక్కబడింది. మా ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కొక్కటిగా తీరుతూ ఉన్నాయి. నిజంగా రుణపడి ఉంటానమ్మా నీకు, ఈ గురువు గారికి, బాబా గారికి కృతజ్ఞతలు చెప్పాలి. బాబా గారే ఈయన్ని పరిచయం చేయించారేమో అన్నట్టు ఆవిడ ఎంతో హ్యాపీగా చెప్పారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ కనుకుంటే ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే.
మీరు పర్సనల్గా వెళ్లాల్సిన అవసరం లేదు, నేరుగా కాంటాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫోన్ కాల్ ద్వారానే ప్రతి ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్ ఇస్తున్నారు. వీరి మొబైల్ నెంబర్ 8186033657. ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్య, మానసిక సమస్య, గుప్త సమస్య, ప్రతి ఒక్క దానికి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఒకసారి నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బిడ్డ, ఈరోజు గురువారం రోజున నీ సాయి తండ్రి నిన్ను అనుగ్రహించి ఇస్తున్న ఈ బంగారం లాంటి అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు. ఎందుకంటే నీ జీవితంలో అనుభవిస్తున్న దరిద్రాన్ని కానీ, దౌర్భాగ్యాన్ని కానీ, కష్టాలను కానీ, కన్నీళ్లను కానీ చూసి నీ సాయి మనసు చివుక్కుమంది. అందుకే ఇక మీదట చాలు, నా బిడ్డ పడ్డ కష్టాలు చాలు, ఇక ఈ రోజుతో గురువారంతో అంతమవ్వాలి అనే ఒక నిర్ణయానికి వచ్చాను. అందుకే నీకోసం ఒక బంగారం లాంటి అవకాశం తీసుకొని పరుగు పరుగున వచ్చేసాను. ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకొని నీ జీవితంలో ఉన్న దరిద్రాలన్నింటినీ తరిమికొట్టు, దృష్టపు వాకిళ్ళు అన్నవి తెరుచుకునేలా చేసుకో. నువ్వు నేను చెప్పినట్టు గనక చేశావు అంటే రేపు 12 గంటల లోపు ఒక వ్యక్తి ద్వారా అక్షరాల 12 లక్షలు అందుతాయి. ఇది నీ సాయి తీర్పు. నువ్వు తప్పకుండా విని తీరాలి. ఇది ఖచ్చితంగా 100కు 100% కూడా జరిగి తీరుతుంది. ఎందుకంటే ఒక్కసారి నువ్వే వెనక్కి వెళ్ళి ఆలోచించు. నీ జీవితంలో ఇంతవరకు ఏం జరిగాయి, ఎన్ని సంఘటనలు జరిగాయి, ఎన్ని బాధలు పడ్డావు, ఎన్ని అవమానాలు పడ్డావు, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు పడ్డావు. సుఖం అన్నదే జీవితంలో లేకుండా గడిపేశావు. బాధలు కన్నీళ్లతో గడిపేశావు. ప్రతి నిమిషం కూడా రేయిం పవళ్ళు కూడా కష్టపడుతూ బ్రతికేశావు. కష్టమైతే గొడ్డు చాకరీ చేస్తున్నావు, కానీ దానికి సరిగ్గా సంపాదన మాత్రం రావటం లేదు. ఎటు చూసినా కూడా దిక్కుతోచని పరిస్థితులతో అల్లాడిపోయావు. ఎందుకంటే నీ సమయం అప్పుడు బాగాలేదు. నీ పూర్వజన్మ కర్మఫలాలు ఏవైతే ఉన్నాయో వాటిని నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. నీకు చెడు సమయం కూడా కొంతకాలంగా నడుస్తూ ఉంది. అది నీకు కూడా అర్థమవుతుంది బిడ్డ. ఎందుకంటే ఏ పని చేసినా కూడా కలిసి రావటం లేదు, ఏది మొదలు పెట్టినా ఆగిపోతోంది, ఏది పూర్తవ్వటం లేదు, ఏది మంచి మాట్లాడబోయినా కూడా చెడు ఎదురవుతోంది. మంచి మాట మాట్లాడదామంటే గొడవకు వచ్చేస్తున్నారు. ఇలా నీకు అర్థమవుతూనే ఉంది. నీ పరిస్థితి బాగాలేదు, నీ సమయం బాగాలేదు, నీ పరిస్థితులన్నీ తారుమారు అయ్యాయి అని నీ మనసుకు తెలుసు. ఇక నువ్వు ఆ బాధపడాల్సిన అవసరం లేదు. అవన్నీ కూడా ఈ రోజుతో అంతమైపోతున్నాయి. ఇక ఈ రోజు నుంచి నీకు అదృష్టపు గడియలు అన్నవి రాబోతున్నాయి. శుభ సూచనలు అన్నవి నీకు జరగబోతున్నాయి. శుభకార్యాలు అన్నవి నీ ఇంట జరగబోతున్నాయి. నీకు అదృష్టం పట్టబోయే ముందు ఎలాంటి సంకేతాలు అందుతాయో కూడా నీకు చెప్తాను. ఎందుకంటే ఇప్పటికే అవి నీ జీవితంలో మొదలైపోయి ఉంటాయి. ఈ సంకేతాలు గనుక నీ జీవితంలో మొదలైపోయి ఉంటే, ఈ లక్షణాలన్నీ నీ కంటికి కనిపిస్తూ ఉంటే ఇక నీది మహారాజయోగమే. నీ సుడి తిరగబోతోంది, నీ దశ తిరగబోతోందని నువ్వు అర్థం చేసుకో. ఇక ప్రపంచాన్ని ఏలే మహారాజుగా నువ్వు మారినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ముందుగా నీకు అదృష్టం పట్టబోయే ముందు ఎలాంటి సూచనలు కనిపిస్తాయో అవి ఇప్పటికే నీ జీవితంలో మొదలైపోయి ఉంటాయి. ఒకవేళ కాకపోతే ఇంకా ఈ రోజు నుంచి మొదలవుతాయి. జాగ్రత్త గుర్తు పెట్టుకొని గమనించుకుంటూ ఉండు బిడ్డ. ఎందుకంటే ధనవంతులు కావాలని ఎవ్వరికి మాత్రం ఉండదు చెప్పు. బాగా డబ్బు సంపాదించాలని, ఆస్తులు కొనాలని, మంచి ఇల్లు కొనాలని, కారు బంగ్లా కొనాలని, నలుగురితో సమానంగా బతకాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. నీకు కూడా అలానే ఉంది. అయితే ధనవంతులు కాబోయే ముందు కొన్ని గుర్తులు అన్నవి నీకు కనిపిస్తాయి బిడ్డ. అవి జాగ్రత్తగా గమనించుకో. ఆ గుర్తులు తెలుసుకోవాలి అంటే నేను చెప్పే ప్రతి మాట కూడా నువ్వు చివరి వరకు విని తీరాల్సిందే. అలా వింటేనే ఆ గుర్తులేంటి, ఆ లక్షణాలేంటి అని నీకు అర్థమవుతుంది. ఎందుకంటే మహాలక్ష్మి అమ్మ శ్రీ మహాలక్ష్మి నీ ఇంట్లో కొలువు తీరే ముందు కొన్ని సంకేతాలను నీకు ఇస్తుంది. నువ్వు అవి గనక అర్థం చేసుకున్నావు అంటే ఇక సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి సిరి సంపదలతో నీ ఇంట్లో అడుగు పెట్టేస్తుంది. లేదు నిర్లక్ష్యంతో ఉన్నావు అంటే గడప దాకా వచ్చిన అమ్మ అట్లా వెనక్కి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ఎక్కడుంటే అక్కడ సుఖ సంతోషాలు కలిగి ఉంటారు. ఆ ఇంట్లో దేనికి లోటు ఉండదు. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, మానసిక పరంగా, సంతోషపరంగా ప్రతి ఒక్క విధంగా కూడా ఎంతో చక్కగా ఉంటుంది ఆ ఇల్లు. అలాగే సమాజంలో ఒక పేరు, ప్రతిష్ట, కీర్తి ప్రతిష్టలు అన్నీ వ్యాపిస్తాయి. ఎప్పుడైతే దరిద్ర దేవత ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి చోట అవమానాలే ఉంటాయి, ప్రతి చోట బాధలే ఉంటాయి. అవే నువ్వు ఇన్నాళ్ళు కూడా అనుభవించావు. ఇక ముందు లక్ష్మీదేవి నీ ఇంట్లోకి అడుగు పెడితే నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇంతకు ముందు ఉన్నదానికి పూర్తిగా భిన్నంగా మారిపోతుంది. ఇక నీకు ఎదురే ఉండదు. మొదటిగా నీకు కనిపించే సూచన సందేశం ఏంటి అంటే, ఇంటికి నల్ల చీమలు వరుస కట్టి నీ ఇంట్లోకి వచ్చి ఏదైనా తినటం మొదలు పెడతాయి. నీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని, అంతేకాకుండా అపారమైన ధన ప్రాప్తి కలుగుతుందని సంకేతం. అంతేకాకుండా నీ ఇంట్లో నల్ల చీమలు కనపడితే ఇది శుభ సంకేతం. నీ జీవితంలో ఏదో ఒక లాభదాయకమైన మార్పు జరుగుతుందని అర్థం. అంతేకాకుండా నీ కుటుంబానికి మేలు జరుగుతుందని అర్థం. అంతేకాకుండా నిర్ణయించిన కాలం వరకు కూడా అవి వస్తూనే ఉంటాయి, ఎక్కడ ఆగవు. ఎందుకంటే నీ అదృష్ట సమయం ఎప్పుడు వస్తుందో, లక్ష్మీదేవి నీ ఇంట్లోకి ఎప్పుడు అడుగు పెడుతుందో అంతవరకు కూడా వస్తూనే ఉంటాయి. వాటి రాక ఆగదు. కావాలంటే నువ్వు గమనించు, నీకు ఎంత వద్దన్నా, నువ్వు ఏది మందులు చల్లినా అవి కాసేపుకు మాయమైపోయి మళ్ళీ ఇంకొక చోట పుట్టబెట్టి లేదా వరస కట్టి వస్తూనే ఉంటాయి నీ ఇంట్లోకి. నువ్వు తరమటానికి ఎంత ప్రయత్నించినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి అంటే దాని అర్థం ఏంటి బిడ్డ? నీకు అదృష్టం పట్టబోతోందని, నీకు ధనయోగం పట్టబోతోందని, నీకు అదృష్టపు తలుపులు తెరుచుకోబోతున్నాయని, శ్రీ మహాలక్ష్మీదేవి నీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుందని అవి హెచ్చరిస్తున్నాయి, సూచిస్తున్నాయి, సంకేతాన్ని ఇస్తున్నాయి. నువ్వు అర్థం చేసుకోలేక వాటిని తరమాలని చూస్తున్నావు. ఎటు చూసినా కూడా ఎక్కడా ఒక్క చోట నల్ల చీమలు కనపడుతూనే ఉంటాయి. కావాలంటే గమనించు. ఇది ఇప్పటికీ నీ జీవితంలో మొదలైపోయి ఉంటుంది, లేదంటే ఈ రోజు రేపట్లో మొదలవుతుంది. అలాగే ఈ నల్ల చీమలు రావటం చాలా శుభసూచకమని నువ్వు గుర్తించు. వాటికి పిండిని ఆహారంగా వెయ్యి, లేదా పంచదారని ఆహారంగా వెయ్యి. ఇక రెండవ సంకేతం ఏంటంటే, రెండు పక్షులు ఒక చెట్టు మీద గూడు కట్టుకోవటం అంటే ఎంతో ఇష్టపడతాయి. జంట పక్షులు గూడు కట్టుకుంటే ఇక అవి రెండు ఒక చోట ఉంటాయి కాబట్టి అవి ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం కలిసి వస్తుంది. కానీ ఈ రోజులో ఒక స్థానం అంటూ లేకుండా పోయింది. ఇంటి కిటికీల మీద, ఇళ్ల మీద గూడు కట్టుకుంటూ ఉన్నాయి. పక్షులు గూడు కట్టుకోవటం మన ఇళ్లల్లో చూస్తూ ఉంటాం. తేనె పట్టు కట్టడం చూస్తూ ఉంటాం. పురుగులు ఇంట్లో గూడు కట్టుకోవటం శుభదాయమని గుర్తుంచుకోవాలి. ఈ పక్షి గూడు ఇంట్లో కట్టుకుంటే చాలా అంటే చాలా అదృష్టం కలిసి వస్తుంది. ఆ ఇంట్లో ఎంత ప్రశాంతత ఉంటుంది, ఆ ఇంటికి అదృష్టం వస్తుందని అర్థం చేసుకో తల్లి. అలాగే నీ ఇంటికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఉంటుందని తెలుసుకో. ఇక మూడవ సంకేతం, బల్లి ఇంట్లోకి వస్తే వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటావు, దాన్ని తరిమేదాకా వదిలిపెట్టవు. కానీ బల్లి ఇంట్లో కనిపిస్తే శుభదాయకం అని చాలా తక్కువ మందికి తెలుసు. అందులో నువ్వు కూడా ఒక్కదానివి ఉన్నావు. అందుకే తరిమి కొట్టాలని చూస్తూనే ఉంటావు. బల్లి లక్ష్మీదేవి రూపం. అందుకే బల్లి ఇంట్లో కనపడటం శుభ సంకేతం అనేది చెప్పాలి. అంతేకాకుండా పూజ గదిలో బల్లి కనబడితే సౌభాగ్యమని అర్థం చేసుకో. నువ్వే కాదు, నీతో పాటు ఇంట్లో ఉన్న ముత్తైదు స్త్రీలందరూ కూడా సౌభాగ్యవంతులుగా ఉంటారు బల్లి కనపడితే. ఎందుకంటే నీకు ఆశ్చర్యకరమైన ఫలం అనేది దొరుకుతుంది. బల్లులను వెళ్ళగొట్టడానికి ఉపాయం వెతుకుతావు. కానీ ఇంట్లో అనుకోకుండా బల్లి కనపడటం శుభదాయకమే. ఒకసారి 3 బల్లులు కనపడటం కూడా ఇంకా ఇంకా మంచి శుభం జరుగుతుందని నీ ఇంట్లో అర్థం. ఇది కూడా లక్ష్మీదేవి రావటానికి సంకేతమే. ఒక బల్లిని ఇంకొక బల్లి వెంబడించటం చూసినప్పుడు ఇంటి అభివృద్ధి అని తెలుసుకో. ఆ ఇంట్లో అభివృద్ధి జరుగుతోంది, ఏ పని పట్టుకున్నా కూడా పూర్తి కాబోతోంది, అంతా కలిసి వస్తుందని అర్థం. అలాగే దీపావళి రోజున బల్లిని తులసి చెట్టు దగ్గర చూస్తే అత్యంత శుభదాయమని గుర్తుంచుకో. అపారమైన ధనం లభిస్తుందని సంకేతం. నాలుగో సంకేతం ఏంటంటే, మామూలుగా అరచేతిలో కానీ అరకాలులో కానీ దురద వస్తే అంతగా పట్టించుకో. కానీ పెద్దలు ఏం చెప్పారు, నీ పెద్దలు ఏం చెప్పారు ఒక్కసారి గుర్తు చేసుకో. నీ అమ్మమ్మలు నాన్నమ్మలు అరచేతులు అరకాలలో దురదలు పెట్టడం శుభ అశుభ సంకేతాలు అని అంటారు. కానీ నువ్వు దాన్ని అంతగా పట్టించుకోవు. దురద పెట్టినప్పుడు నీకు ధన ప్రాప్తి కలుగుతుంది, లేకపోతే ధనం కోల్పోవచ్చు. ఇక్కడ నీకు ఏ చేయి దురద పెడితే ఏం జరుగుతుందో అన్నది చెప్తాను, జాగ్రత్తగా విను. ఎడమ చెయ్యి దురద పెట్టినప్పుడు ధన ప్రాప్తి కలుగుతుంది. అంతేకాదు, తొందరలో ఎక్కడ నుండైనా ధన ప్రాప్తి, ఆకస్మిక ధన ప్రాప్తి అన్నది కలుగుతుందని అర్థం చేసుకో. అలాగే ఇప్పుడు నీ జీవితంలో కూడా నాకు తెలిసి ఇలా అరచేతుల్లో దురద పెడుతూ ఉండాలి. అందుకే నీకు రేపటి రోజున ఒక వ్యక్తి ద్వారా 12 లక్షలు అందబోతున్నాయి. అది నువ్వు గమనించుకో. ఒకవేళ పనిలో పడి మర్చిపోయి ఉంటావు కూడా, దురద పెట్టినా కూడా ఏదో దురదలే అని అలా వదిలేసి ఉంటావు, మర్చిపోయి ఉంటావు. లేదా ఒకసారి గుర్తు చేసుకో. ఎప్పుడైనా ఎడమ చేయి దురద పెట్టినప్పుడు మంచి లాభం కలుగుతుందని గుర్తుంచుకో తల్లి. ఇక ఐదో సంకేతం ఏంటంటే కలలో చీపురు కనపడటం. కలలో చీమలు, గుడ్లగూబ, ఏనుగు, ముంగిస, శంఖము, బల్లి, నక్షత్రము, పాము కనపడితే ధన ప్రాప్తి కలగబోతుందని సంకేతం. ఈ మధ్య నీ కలలో ఇలాంటివి ఈ వస్తువులు తప్పకుండా కనిపించే ఉంటాయి. ఒక్కసారి గుర్తు చేసుకో తల్లి. ఎందుకంటే ఇలాంటివన్నీ కనిపిస్తే కూడా ధన ప్రాప్తి, ఆకస్మిక ధన ప్రాప్తి, ఏదో ఒక విధంగా డబ్బు వస్తుంది. ఒక్కసారి నీ కలని గుర్తు తెచ్చుకో. ఒక వారం 10 రోజులుగా లేదా ఒక నెల 20 రోజుల నుండి ఎలాంటి వస్తువులు నీ కలలో కనిపించాయేమో ఒక్కసారి గుర్తు చేసుకో. ఇక ఆరవ సంకేతం, ఉదయం సాయంత్రం వేళల్లో శంఖం ఊదిన శబ్దం వినపడటం. ఈ విధంగా ఉదయకాలంలో కానీ సాయంకాలంలో కానీ శంఖం ఊదిన శబ్దం వినపడితే లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతం. ఇది ఏడవ సంకేతం. ఏంటంటే ఇప్పుడు నువ్వు నీ ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు చెరుకు ఎదురు పడితే, కనబడితే కూడా ధన ప్రాప్తి సంకేతం అని గుర్తుంచుకో. ఇవన్నీ కూడా నీ జీవితంలో ఇప్పటికే మొదలైపోయి ఉంటాయి. ఏంటంటే శంఖం ఊదిన శబ్దం ఉదయం కానీ సాయంత్రం కానీ, లేదా పూజా గంట మోగిన శబ్దం కానీ, మంత్రాలు కానీ, దైవనామ స్మరణ కానీ నీ చెవున పడ్డాయి అంటే నీకు మంచి రోజులు రాబోతున్నాయి, అదృష్టపు గడియలు రాబోతున్నాయి, అదృష్టం నీ తలుపు తట్టబోతోందని అర్థం. అలాగే నువ్వు బయటకు వెళ్ళినప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చెరుకు ఎవరైనా తీసుకువస్తున్నా, అమ్మటానికి పక్కన పెట్టినా, రోడ్డు పక్కన పెట్టినా, షాపు దగ్గర పెట్టినా, ఎక్కడ ఎలాంటి పరిస్థితిలో చెరుకు కనపడ్డా లేదా ఎవరింటి దగ్గర నాటిన చెరుకు కనపడ్డా నీకు ధన ప్రాప్తి కలగబోతోందని అర్థం. నువ్వు వెళ్ళిన పని విజయం కాబోతుందని అర్థం. నువ్వు వెళ్ళిన పనిలో కానీ వెళ్ళిన చోట కానీ ఆకస్మిక ధన ప్రాప్తి అన్నది కలగబోతుందని అర్థం. బిడ్డ, ఈ సూచనలన్నీ, ఈ సంకేతాలన్నీ నీకు ఇప్పటికే మొదలైపోయి ఉంటాయి. ఇందులో ఒక్కటో రెండో తప్పకుండా నీకు కనిపించే ఉంటాయి, లేదా ఈరోజు రేపట్లో ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటాయి. నీ సాయిని మనసులో తలుచుకొని ఒక్కసారి పడుకుని చూడు. ఈ శుభ సంకేతాలన్నీ కూడా నీకు కలలో కనిపిస్తాయి. ఈ శుభ సంకేతాలు కనిపిస్తే ఖచ్చితంగా నీకు అదృష్టపు గడియలు నీ తలుపు తట్టినట్టే. నీ జీవితం మారబోతోందని, నీ జీవితం సుడి తిరగబోతోంది అని.
ఇలా ఎవరికి అయితే కనిపిస్తాయో వారికి ఖచ్చితంగా రేపు 12 గంటల లోపు ఒక వ్యక్తి ద్వారా అక్షరాల 12 లక్షలు అందించేలా చేస్తాడు నీ సాయి. ఏదో ఒక రూపంలో నీకు రావాల్సిన డబ్బు కావచ్చు, ఎక్కడో నీకు బాకీ పడిపోయింది కావచ్చు, నీ తాత ముత్తాతల ఆస్తి కావచ్చు, వారి తరపుది ఏదైనా సంపద కావచ్చు, నీ అత్తింటి వారి సంపద కావచ్చు, లేదా అంతకు మించిన 12 లక్షలకు మించిన ఒక పెద్ద శుభవార్త కావచ్చు, నీ మనసును ఆనందపరిచే వార్త కావచ్చు. ఏదో ఒకటి అయితే రేపటి రోజున నీకు ఖచ్చితంగా అంది తీరుతుంది బిడ్డ. ఇది సాయి మాట. ఎందుకంటే నీ కర్మ ఫలం ఎలా ఉంటే దాన్ని బట్టి కూడా జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు నీ బుద్ధి, నీ ప్రవర్తన, నీ మనస్తత్వం, నువ్వు ఎవరికైనా దాన ధర్మాలు చేసావా, పుణ్యపాపాలు చేసావా అన్న దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. నువ్వు పుణ్యాన్ని సంపాదించుకున్నావు అనుకో, అక్షరాల 12 లక్షలు నీ దోసిట్లో పడతాయి. లేదా నువ్వు చేసుకున్న పుణ్యం కొద్దిగా తక్కువే ఉందనుకో, దానికి తగ్గ డబ్బు అయితే నీకు ఖచ్చితంగా అందుతుంది. ఎంతో ఒకంత అయితే రేపు అందు తీరుతుంది. నీ అవసరానికి నీకు కావలసినప్పుడంతా నీ సాయి నీకు ఏదో ఒక విధంగా అందిస్తూనే ఉంటాడు బిడ్డ. నీ సాయి నీ చెయ్యి ఎప్పుడూ కూడా విడిచిపెట్టడు. బాధపడకు, భయపడకు, నీ సాయి మీద భారం వేసి ముందడుగు వెయ్యి, నేనున్నాను అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.